ఓ శ్రీ గురు జ్ఞానమహ ఓ శ్రీ మహాగణాధిపతి అందరికీ నమస్కారం ఈ వీడియోలో సౌందర్య లహరిలోని తొంభై ఎనిమిదవ శ్లోకం యొక్క భావాన్ని దాని యొక్క ఈ భావ అలాగే ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని తెలుసుకుందాం ఈ శ్లోక పార ఫలితం ఏంటంటే పురుషులకు వీర్యవృద్ధి స్త్రీలకు గర్భం కలిగి సత్సతారం కలుగుతుంది అదేందో ఇప్పుడు పరిశీలిద్దాం ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే తల్లి నీ చరణ పాద్య జలమును స్వీకరించిన మూగవాడు మహాకవిగాను చెవిటివాడు శ్రవణేంద్రియ ద్రష్టుగాను అయ్యారు నాకు నీ పాదాంబుజ పాదోదకం ఎప్పుడు లభ్యమగుడో కదా భగవతీ పాదారవింద పాద్య జలము లత్తుకో లత్తుకతో కలిసి ఎర్రగా ఉండి వాగ్రూపి అయిన సరస్వతి జీవాగ్రమును వసించును కనుక ఆమె తాంబూల రసముగా కవులకు లభ్యమగుచున్నది అది భావం అన్నమాట కాళిదాసు ముఖకవి హస్తమలకుడు మొదలైన కౌలు సరస్వతి పాదజలం చేతనే మహాకౌలయ్యారు ఆమె సరస్వతి ఉపాసన వల్లే మహాభాష్య వ్యాఖ్యాపటూషైన ఆరోపయతి వా పార్యాపి శున నిటలం కారయతితి వా ద్విరేపాణ మజ్జసయతి సతతం వాది వసతి ప్రడంమ్ర అన్యామక్ష పదపలిన మహత్య గరిభ అదే సంస్కృత శ్లోకం నీ తెలుగు యొక్క అనువాదం ఏంటంటే తెలుగుపంచ జనని నీ చరణార వింద త్రైడి యొక్క ఎక్కించునో నయ్యన్ నా వ్యాకరణ ప్రసిద్ధతర భాష్య వ్యాఖ్యలో నేరుముల్ గనుషయ్యన్ స్పరుచేతన్ నీసు నీసుకొను యాని జేయు నదిశ్చింపక చేయు నమ్రుల ద్విరే ని వాసైడ్ అని అర్థం అనమాట అని పద్యం దీని అర్థం ఇప్పుడు పరిశీలిద్దాం శ్రీమాత చరణసేవ మహిమ వల్ల భక్తుడు త్రిమూర్తులంతటి వాడు అవుతాడు అతడు మహాభాష్య వ్యాఖ్యాన సమర్థుడు కాగలడు శబ్దశాస్త్ర నిష్ణాతుడు అవుతాడు శ్రీ నారాయణుని శయ్యారూపుడైన ఆదిశేషు తన సహస్ర శిరస్సులతో వ్యాకరణ భాష్యాది కావ్యాలను పతంజలి పేరుతో భూలోకంలో వ్యాపింప చేశాడు కదా కావమును జయించుట ఈశ్వరుడి వంటి వాడుగా నీ భక్తుడు ప్రసిద్ధుడవుతాడు నాలుగు ముఖములతో వేదాలను పారాయణం చేసే చతుర్ముఖుడు నాలుగు ముఖాలతో వేదాలను పారాయణ చేసే బ్రహ్మ అనమాట చతుర్ముఖుడి అంతటి వేద వేదాంగ నిపుణుడు అవుతాడు శ్రీదేవి చరణ పరివస్థ నిపుణుడైన సాధకుడు త్రిమూర్తి వలె ప్రజ్ఞాశాలి కావగలడు అని భావం అనమాట దీనికి ఏంటంటే ఈ యంత్రమును బంగారు రేఖపై వాసి షోడశోపచార పూజలతో పద్దెనిమిది దివ్యలు పూజించే దీక్ష ఉందో ధరించే ప్రతిదినము ప్రతిదినూ ఈ శ్లోకం వెయ్యిసార్లు బీజాక్షరంగా పఠించేళ్ళను ఈ యంత్రంలో బీజాక్షరం అంటే హ్రీమ్ అనేది దీని యంత్రమును బంగారు రేఖపై వ్రాసి షోడశోపచార పూజలతో పద్దెనిమిది ద్రోళ్లు పూజించి దీక్షాంతరం ధరించే ప్రతిదినము ప్రతిదినూ ఈ శ్లోకంలో వెయ్యిసార్లు బీజ బీజాక్షయుతంగా పఠించాలి ఇది గురుపదేశం ద్వారా మాత్రమే చేయవలసి లేదా శ్లోకం మాత్రం పారాయణ చేసుకోండి నైవేద్యంగా తేనె అడ్డపళ్ళు కొబ్బరికాయలు నివేదన చేయాల్సి ఉంటుంది ఫలితం పురుషులకు వృద్ధి స్త్రీలకు గర్వం కలిగి సత్సంతానం కలుగుతుంది భౌమ పూజ యంత్రం అనేది మన మన ధర్మశాస్త్రాల్లో వర్ణించబడింది ఆ యంత్రంలో సువర్ణమయమైన భౌమ ప్రతి పూజా పూజాగృహంలో ఉంచి ఒక సంవత్సర కాలం ప్రతి మంగళవారం పూజ చేయాలి తిలలతో భౌమ మంత్రాలతో హోమం చేసి ఆ రోజు యాభై మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి గుండ్రని కలషంను అభిమంత్రించి గౌరీదేవిని సౌభాగ్యం కొరకు ధరణి గర్భ సంజాతుని పుత్ర ప్రాప్తి కొరకు ఆహ్వానం చేయాలి సంవత్సర దీక్షానంతరం ఆ ప్రతిభను దానం చేయాలి పురుషులు దీనిని ఉపాసించిన రుణ విమోచనం కలుగుతుంది మంగళసూత్రముడు పారాయణ చేస్తే ఋణ బాధల నుండి విముక్తిని పొందుతారు పుత్రప్రద గ్రహాన్ని ఆరాధిస్తే వీర్యవృద్ధి సంతాన వృద్ధి కలుగుతుంది కూడా ఈ నవగ్రహంలో వాళ్ళ అమ్మ వీటితో పాటు నవగ్రహాలను కూడా ఆరాధించాలి గరడీ గర్భ సంబుధం విద్యుత్కాంత్ సమభ్రమం కుమారం శక్తిహస్తం మంగళం శక్తిహస్తంచడమం అని సూచించాలి ప్రతి మంగళవారం శుభం